హలో,
చెప్పమ్మా.
ఏమేమి పథకాలు అందుతున్నాయండి?
ఏం పథకాలు ఏమి ఇయ్యలేదే, నాకేం పథకాలు ఇయ్యలేదే.
ఏమి రాలేదండి. మీరు గవర్నమెంట్ ఎంప్లాయా సార్?
కాదే,
మరి ఏమన్నా జాబ్ చేస్తున్నారండి?
చేయలేదే.
మరి ఎందుకని రాలేదండి? మీరు అప్లై చేయలేదా?
నేనేం అప్లై చేయాలి, నాకేం పథకాలు రాలేదు,
మీరు ఏం అప్లై చేయలేదు, మీకు ఏమీ రాలేదండి.
ఏమి రాలేదు.
Okay sir. మళ్ళీ ఇలాంటి మంచి పథకాలు రావాలంటే జగనన్నను మళ్ళీ మళ్ళీ సీఎంగా గెలిపించడానికి ఫ్యాన్ గుర్తుపై మీరు ఓటు వేసి విక్రమ్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నామండి.
జగనన్న ఓటేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అడుక్కు తినాలి, ఈసారి అడుక్కు తినాలి, అది తెలుసుకోండి. జగనన్న కోటేస్తే ఆంధ్రప్రదేశ్లో అడుక్కు తినాలి.
Okay sir. Okay sir.
ఒక్కడన్నా అభివృద్ధి చేశాడా? పోలవరం ప్రాజెక్ట్ నాశనం చేశాడు, అమరావతి రాజధాని నాశనం చేశాడు, అన్నమయ్య ప్రాజెక్టు కూల్చి పారేశాడు, ఉన్న అమరరాజా కంపెనీ ఉంటే వాళ్ళని తరిమి పారేశాడు, ఉన్న కంపెనీలను సాఫ్ట్వేర్ కంపెనీలు తరిమి పారేశాడు. ఈ దరిద్రుడు ఉంటే మళ్ళీ మనం నాశనం అయిపోతాం ఆంధ్రప్రదేశ్లో. బీహార్ కన్నా హీనంగా తయారై ఉన్నాం ఇప్పుడు. మళ్ళా వాడి కోటేమంటున్నారంటే మిమ్మల్ని ఏమనాలో నాకు అర్థం కావడంలే. ఒక మంచి పని చెప్పండి, వాడు చేసిన మంచి పని. అధికారానికి ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రిగా ఒక మంచి పని చెప్పండి. పంజారం తప్ప ఏదైనా ఒక అభివృద్ధి ఉందండి? పంజారం ఎవడైనా పనికి మనలోడు కూడా చేస్తాడు పంజారం. పంజారం ఎవదండి? అభివృద్ధి ఏదండి? అభివృద్ధి గురించి చెప్పండి అండి, ఏం చేశాడో ఒక్క అభివృద్ధి చెప్పండి.
సార్, చాలా మంది పథకాలు ఇస్తున్నారు కదండి.
గబుగని పథకాలు కాదు కదండి, అభివృద్ధి కదా కావాలి. పథకాలు ఏంది? పనికి మనలోడు కూడా ఇస్తాడు పథకాలా? అభివృద్ధి ముఖ్యం. అభివృద్ధి ఉంటేనే దేశం బాగుపడుతుంది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. ఇది వదిలిపారేసి దరిద్రం పట్టుకున్నాడు ఈ రాష్ట్రానికి. దరిద్రం ఒక్క ఛాన్స్ ఇస్తే నాశనం చేసి పారుకాడు ఈ రాష్ట్రాన్ని. ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, కంపెనీలు లేవు. నాశనం చేసిన వాడికి మీరు మళ్ళీ ఓటేయమని అడుగుతున్నారంటే మిమ్మల్ని చూసి నేను జాలిపడాలా లేక సిగ్గుపడాలా అర్థం కావడంలే. ఏదో ఎవడైనా ఓటు అడిగే ముందు ఇదిగో ఈ 5 సంవత్సరాల్లో ఈ అభివృద్ధి చేశారు అని చెప్పి ఓటు అడుగుతారు.
Okay sir.
కానీ మీరు ఏమడుగుతారు తెలుసా? పథకాలు ఇచ్చే ఓటేయండి. పథకాలు ఏంది? కరెంటు బిల్లు ఎన్నిసార్లు పెంచారు, ఇంటి పన్ను ఎన్నిసార్లు పెంచారు, డీజిల్ ఎన్నిసార్లు పెంచారు, పెట్రోల్ ఎన్నిసార్లు పెంచారు, బస్ ఛార్జీలు ఎంత పెంచారు? ఏదండి ఒకటన్నా మంచి ఉందా? చెడు తప్ప ఒకటన్నా మంచి ఉందా? అన్నమయ్య ప్రాజెక్టు కూలిపోయి నాశనం అయిపోయారు జనం. వాళ్ళకి ఏమైనా ఇప్పటికైనా అతి గట్టి ఉందా? ఆ ప్రాజెక్ట్ ఏమైనా చేయగలిగారా?
Okay sir. Okay sir. Thank you sir.
ఏం చేశారని ఓటేద్దాం చెప్పండి. ఒక్క మంచి పని చెప్పండి.
Okay sir.
పథకాలు కాదు, పథకాలు ఏంది? పంజారం చెప్పండి. పప్పు బెల్లాలు మా ముసలి దానికి ఇచ్చిన పంజారం చేసి వస్తుంది.
Okay sir, thank
ఆలోచన చేసి మంచి చెడు ఆలోచించి మీరైనా తెలుసుకోండి, చదువుకుంటూ ఉంటారు మీరు కూడా. ఇట్లాంటి వాడు వెనకాల తిరగబాకండి, Jaganmohan Reddy సపోర్ట్గా తిరగబాకండి, నాశనం అయిపోద్ది ఈ దేశం.
okay sir, thank you.
రైట్. హాయ్ బ్రో, బాగున్నావా?
బాగున్నా. ఎలా ఉన్నారు?
బాగున్నా బాగున్నా. ఏం సంగతులు, ఎక్కడున్నావు?
ఇక్కడే.
ఇంటికి వచ్చావా?
ఇంటి దగ్గర.
సిటీలో ఉన్నావా?
లేదు, ఇంటి దగ్గరే.
అవునా? ఏం విషయాలు, ఏమనుకుంటున్నారు బాబు అరెస్ట్ గురించి? జగనన్న మంచి చేసిన అనుకుంటున్నారా?
మనకు ఒక రోజు బాగానే ఉంది, సెకండ్ డే నుంచి వాళ్ళకి బాగా సింపతిగా వెళ్తుంది కదా, ఏదో కావాలని అరెస్ట్ చేశాడని,
అవునా?
chandrababu naidu కక్షపూరితంగా అరెస్ట్ చేశాడని, 2 రోజులైనా అతన్ని జైల్లో పెట్టాలి, ఇబ్బంది పెట్టాలని,
అవునులే అవునులే.
కక్షపూరితంగా అతను నేను కూడా ఈవెన్ ఎఫ్ఐఆర్లో లేదు కదా.
అంటే మనకి ప్లస్.
ఫస్ట్ రోజు బాగానే ఉంది, తర్వాత నుంచి అది నెగిటివ్గా వెళ్తుంది అతనికి.
అవును, అది నిజమే. మేము టపాకులు కూడా కాల్చినాము ఫస్ట్ రోజు రాత్రి.
మా ఊర్లో స్వీట్లు పంచారు, పంచి గందరగోళం చేశారు. ఫస్ట్ రోజు బాగానే ఉంది, తర్వాత రోజు నుంచి అది బాగా ఇది వెళ్తుంది, సింపతైజ్గా కావాలని అరెస్ట్ చేశాడని మంచి సపోర్ట్ వస్తుంది కదా అవతల ఆయనకి.
అవునులే. అవునా? మనకే ప్లస్ అవుతుంది అనుకున్నామే. జగనన్న బాగా మంచి స్టెప్ చేశాడు. కానీ అంటే అప్పుడు రాజశేఖర రెడ్డి ఆయన జోలికి పోలేదు, ఈ రోసయ్య జోలికి పోలేదు, డే స్టెప్ తీసుకుని జగన్ అరెస్ట్ చేశారులే, మనకి ప్లస్ అవుతాయిలే అనుకున్నాం. అంటే ఇరికిచ్చినాంలే.
అది ఫస్ట్ రోజు మటుకు అలానే అనుకున్నారు, కానీ అదేంటంటే డిఫరెంట్గా డిఫరెంట్ వేలో వెళ్ళిపోయింది. ఈవెన్ మన ఇక్కడ పల్లెటూరులో అది మన కార్యకర్తలు కూడా అది కరెక్ట్ కాదు, అతన్ని ఇలా చేయటం కక్షపూరితంగా వెళ్తున్నట్టుగా
అది ఎఫ్ఐఆర్లో పేరు లేకపోవడం మైనస్ అనుకుంటా కదా బాగా.
ఎఫ్ఐఆర్లో పేరు లేకపోవటం, వీళ్ళు
పేరు లేకుండా చిగుర్లు వచ్చి నిద్ర పోకుండా.
కోర్టులో సరైన ఈ సబ్మిట్ చేయకపోవటం, సరైన ఆధారం లేకుండా ఏదేదో అప్పటికప్పుడు చేశారు కదా.
అవునవునులే.
టీ స్టాల్ దగ్గర కూడా ఇప్పుడు ఒక 10 మంది మాట్లాడుకుంటున్నారు, మామూలుగా ఆయన chandrababu naidu గారిలో ప్లస్గా మాట్లాడుకుంటున్నారు, అంటే కావాలని చేశాడు, కక్షపూరితంగా అరెస్ట్ చేశారు, అతన్ని ఇబ్బంది పెట్టాలని.
అవునా? ఓయమ్మ, అంటే ఇప్పుడు టీడీపీలో నెత్తి మీద పాలు పోసినట్టేనా అయితే?
ఇది 100% వాళ్ళకు ఫేవర్గా ఉంది, చాలా రాంగ్ స్టెప్ వేశారు.
మరి మనం ఏదో ఊరికి 170 175 అని మళ్ళీ మనం ఏదో ఊరికే పబ్లిసిటీ చేసుకో 170 175 గెలుస్తా అని చెప్పి.
ఈ విధంగా చేస్తే 175 175 కాదు, 15 కూడా రావు.
అవునా?
ఆయనే గెలవడేమో రేపు పులివెందుల, జగన్ అన్నే గెలవడేమో, జగన్ అన్నే పులివెందులో గెలవడేమో డౌట్ వస్తుంది చూస్తుంది.
ఏ జగన్ ఎందుకు గెలవలే కానీ అంత సీన్ లేలే.
వాళ్ళ బావ అది
ఊరికే నువ్వేం టీడీపీ ట్రాప్లో పడినావేంది?
టీడీపీ కాదు, ఏం కాదు, వాడు చేస్తున్న పనులు అట్ట ఉన్నాయి అన్న, జగన్ అన్న చేస్తున్న పనులు
ఏం కానీ వాళ్ళు ఏం పీకలేరు.
అలాంటి ఇలా చేస్తుంటే ఎవరైనా ఏం చేస్తారు.
కానీ టీడీపీ వాళ్ళు.
ఇప్పుడు టీ స్టాల్ దగ్గరికి నిన్న వెళ్ళా, నిన్న వేరే వాళ్ళు వెళ్ళినా అదే డిస్కషను.
ఆ.
పొద్దున్నే మా అంకుల్ వెళ్ళినా కానీ అదే డిస్కషన్. ఆయన కావాలని అరెస్ట్ చేశాడు పాపం, ఇబ్బంది పెడుతున్నాడు.
ఉమ్,
ఎఫ్ఐఆర్లో పేరే లేదు.
అవునులే అవునులే. నాకు ఎందుకు డౌట్ వచ్చింది నీకు ఫోన్ చేయడం ఎందుకంటే, పొద్దున అంటే పొలం నిన్న చేలలో కూడా ఆడోళ్ళు అదే అనుకుంటున్నారంట, ఊరికి ముస్లిం ఊరికి అరెస్ట్ చేసినారే అని చెప్పేసి ఆడోళ్ళు పొలం అని.
అది అవును, ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు 10 మందిలో 9 మంది ఆయన అరెస్ట్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు, కావాలని అరెస్ట్ చేశారని.
ఉమ్, ఆ.
ఈవెన్ మన పార్టీ వాళ్ళు అయినా కానీ 10 మందిలో 5-6
మా అంతెందుకు ఇప్పుడు కడగట్టి మనం మా అమ్మ అంటుంది, ఏందిరా అరెస్ట్ చేసినారంట కదా అందరు ఇట్లా అనుకుంటారా పాపం అని చెప్పేసి.
అవును అవును అవును.
అదే మా అమ్మాయి పాపం అని చూపిస్తట్లే, ఇదేంది మొత్తం అది ఎట్లుందో ఏంది కనుక్కుందని చెప్పి నీకు ఫోన్ చేయడం.
లేదు లేదు, ఇది ఈ విధంగా అలా ఉంటే మన పార్టీ పూర్తిగా అయిపోయినట్టే.
అవునా?
10-15 సీట్లు పడిపోద్ది.
ఉమ్,
ఏ విధంగా ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తూ ఉంటే
ఉమ్, ఉమ్, అవునులే. అంతే అంటావా?
పూర్తిగా 10-15 పడిపోద్ది, డౌటే లేదంటే.
ఎందుకు అందరూ మనం డైరెక్ట్ అకౌంట్లో డబ్బులు వేస్తున్నాం కదా, అంతా బాగా పథకాలన్నీ బాగానే అవుతున్నాయి జనాలకి.
ఫస్ట్ రోజు ఒకటి బాగానే ఉంది, పథకాలు వెళ్తున్నాయి, తీసుకొని వాడుకుంటున్నారు. తర్వాత మా డబ్బులు ఏడా వాడి సొంత డబ్బులు ఏమైనా ఇస్తున్నారా? మా దగ్గర ట్యాక్స్ నువ్వు కడుతుంది.
ఉమ్,
ఈ డైలాగ్ ఇది వాడతాం,
అవును అంతే అంటావా?
అదొకటి తీసుకున్నప్పుడు వేస్తున్నాడు, ఎవరు డబ్బులు వేస్తున్నాడు, మా డబ్బులు ఏది తీసుకొని మళ్ళీ మాకే వేస్తున్నాడు.
ఉమ్,
కరెంటు బిల్లు ఇవన్నీ రేట్లు పెరిగిపోయినాయి.
ఉమ్.
కానీ
అందులో ఇది ఇంకొకటి, ఈ పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళ సైడ్ మాట్లాడిన అనుకుంటే బాగా గట్టిగా
నిన్న పవన్ కూడా గట్టిగా నిలబడ్డాడు సపోర్ట్గా.
ఇద్దరు కలిసి పోటీ చేస్తారు, పొత్తు కుదురుతున్నట్టేనా?
మేబీ ఒకవేళ వాళ్ళిద్దరు పొత్తులు వెళ్తే మనకు 0 వస్తాయి,
ఏ అంత అంత సీన్ లేదు కానీ నువ్వు నువ్వు టీడీపీ ట్యాప్లో ఉండవు కానీ అంత ఏం లేదు.
0 కూడా రావు. వాడు ఎలాంటి కసిపూరి చేస్తుంటే అందరూ ఒకటానికి ఏం చేస్తారు, అందరిని ఇబ్బంది పెడతారు.
అవునవును.
మంచి ఎవడికి చేస్తున్నాడు, నేను మంచి చేయాలి కానీ
ఉమ్. ఏ బాబు గారు మంచి ఓకే.
ఇలాంటి కక్షపూరితంగా చేస్తుంటే అందరికి కోపం వస్తుంది. ఎవరికైనా చూసే వాళ్ళకి మనిషి పుట్టి పుట్టినాక ఎవరికైనా బాధ వేస్తుంది.
ఆ, ఆ.
మెయిన్ గ్రామాల్లో అయితే బాగా అతని మీద ఇది ఉంది.
ఉమ్.
పార్టీ ఏదైనా chandrababu గారు అంటే ఒకటి ఇది ఉంది.
మనకు ప్లస్ కదా గ్రామాలలో ఎప్పటికైనా. ఇప్పుడు టీడీపీ మైనస్, టీడీపీ ఏంటంటే అడ్డంలో ఉంటుంది, మన పల్లెటూరు మొత్తం వైసీపీకి మనకే ప్లస్ ఉంటుంది.
కొన్ని ప్లస్లు ఉంటాయి, కొన్ని ఇప్పుడు పల్లెటూరులో కూడా అంత ఫేవర్ ఏం లేదు. పల్లెటూరులో కూడా ఈ కేసు విషయంలో అంతకేం లేదు, అతని సైడే వచ్చింది.
అవునా? అదే మా అమ్మ కూడా అంతే, నిన్న మామూలుగా నిన్న పొలం పోయించిన తర్వాత రాత్రి మామూలు వార్తలు చూసేటప్పుడు వీటిని చూస్తుంటే ఏందిరా ఇట్లా అరెస్ట్ చేసినంట పాపం ఆ ఏజ్లో ఆయనను తీసి అంత దూరం కార్లోనే తీసుకుపోయారంట, అన్నం కూడా పెట్టలేదంటేనే అని చెప్పేసి అనుకుంటారు జనాలు అని చెప్పి మా అమ్మ అన్నది.
ఇబ్బంది పెడతాం.
ఉమ్.
ఎక్కడైనా అదే 10 మంది టీ స్టాల్ దగ్గరికి వెళ్ళినా 10 మంది కూర్చున్నా అదే డిస్కషన్,
అదే అదే అవునా?
ఎక్కడికి వెళ్ళినా ఇదే డిస్కషన్. ఆయన సైడే ఉంటుంది.
మనకు ప్లస్గా అంటావు అయితే?
మనకైతే 200%
మైనస్
మైనస్ అవుద్ది. ఆ ఒక్కరోజు ఏదో మనం సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకొని ఆనందపడ్డాం తప్పితే మా జగన్ అన్న హీరో అని.
ఇప్పుడు టీడీపీ వాళ్ళు. ఉమ్, ఉమ్.
తర్వాత రోజు నుంచి మన పతనం స్టార్ట్ అయింది.
అవునా?
నిన్న ఇవాళలో బాగా గ్రాఫ్ పెరిగింది chandrababu గారు.
అవునా? ఉమ్.
ఈ కేసు వల్ల ఇంకా బాగా పెరిగింది గ్రాఫ్.
ఓ అబ్బా. ఉమ్.
ఆ నేషనల్ మీడియా సపోర్ట్ రావడం,
అవును అవునులే. నేషనల్ మీడియానా?
అటు
ఎవరు నేషనల్ మీడియాలో?
రిపబ్లిక్ టీవీ కానీ అన్నీ అవన్నీ ఖండిస్తున్నాయి కదా, ఆయన అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు, ఎఫ్ఐఆర్లో ఎవరైనా ఇదే అడుగుతారు.
పబ్లిక్. అవును, మమతా బెనర్జీ కూడా స్టేట్మెంట్ ఇచ్చినట్టుంది.
వితౌట్ ఎఫ్ఐఆర్ నేను స్టేట్మెంట్ ఇచ్చిన ఆమె కూడా ఎవరైనా ఇదే చూస్తారు కదా.
ఉమ్.
ఒక ఎఫ్ఐఆర్లో నేమ్ లేకుండా ఎవరినైనా ఎలా అరెస్ట్ చేస్తారు?
అవునవునవును.
మినిమం సెన్స్ ఉన్నాడు అది చూస్తాడు.
ఉమ్, ఉమ్. అవునవునులే.
అట్లీస్ట్ మినిమం సెన్స్ ఉన్నాడు. ఏదైనా ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే ఒక ఎఫ్ఐఆర్లో నేమ్ ఉండాలి కదా.
ఉమ్.
ఎఫ్ఐఆర్ నేమ్ లేకుండా అరెస్ట్ చేసుకొచ్చి ఆ కర్నూలు నుంచి ఆయన గుంటూరు దాకా తీసుకొచ్చి
ఈ జగనన్న వీడు ఈ అమ్మ ఈ మెంటల్ ఎచ్చకు నిజంగా వాడు టీడీపీలో ఒకసారి సైకో మారుతాడు, ఏం చేస్తాడో ఏం అర్థం కాదు. బాగా గమ్మున ఉండింటే ఇప్పుడు ఒక 5-6 నెలల్లో ఎన్నికలు జరిగి మళ్ళీ గెలిచేటోళ్ళం.
వాళ్ళు అన్నది నిజం చేస్తున్నాడు.
ఆ?
అదే వాడు వాళ్ళు సైకో సైకో అంటున్నారు, ఆ సైకో లాగానే చేస్తున్నాడు.
ఏ అంత పిచ్చి పిచ్చి ఆ చెజ్జలుగానే మాట్లాడిన కూడా వీడు గబ్బులు చెప్తాను పార్టీ స్వామి అమ్మ.
ఆ సజ్జలు పక్కన ఉన్న రోజులు మన జగనన్న బాగుపడ్డాడు.
ఉమ్.
ఆ విజయసాయి ఉన్నప్పుడు కొంత నయం అంతా కొంత.
ఆ. అవును కదా. అవును.
ఈ సజ్జల గారిని తెచ్చి పక్కన పెట్టుకున్నాడు పూర్తిగా.
ఉమ్.
ఈ సజ్జల గారు పూర్తిగా నాగేస్తున్నాడు,
విజయసాయి రెడ్డి బాగుండే. అదే అదే మొత్తం వీడు అన్నీ మొత్తం వీడే ఏది వచ్చి వీడే వచ్చి మాడతాడు. ఈ అమ్మ ఈ సజ్జలంతా బాగా.
మొత్తం ఈయనే కంపు చేస్తున్నాడు. ఆ కర్నూలులో అరెస్ట్ చేయటం, ఇక్కడ దాకా తీసుకురావటం, అదేదో ఒక ర్యాలీ లాగా జరిగింది, అదేమో అరెస్ట్ లాగా జరిగింది.
ఆ. ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
అతను 2-3 డిస్టిక్లు కవర్ చేసుకొని వచ్చాడు ఒక ర్యాలీ లాగా.
అవునులే అవునులే. ఆ ఎఫెక్ట్ పడింటాయి కదా బాగా.
అది కొంత ప్లస్ అయింది వాళ్ళకి. రోడ్డు మీదకి స్వచ్ఛందంగా కార్యకర్తలు రావటం వాళ్ళ కసి పెరుగుతుంది.
ఉమ్, ఉమ్. అవునులే అవునులే.
ఇతను చేస్తున్న పనుల వల్ల కసి పెరుగుతుంది, ఇంకా వాళ్ళు ఎక్కువ పని చేస్తున్నారు.
ఉమ్,
అవసరమైతే మా సొంత డబ్బులు పెట్టుకుని ఆయన ఈసారి ఒక 10 ఓట్లు కొనడం కష్టం చేస్తున్నారు వాళ్ళు.
ఉమ్.
నిన్నటి దెబ్బకు ఇంకా కసి పెరిగింది వాళ్ళకి,
టీడీపీలో పెరిగిందంటావా?
టీడీపీలో పెరిగింది.
ఉమ్. సరే సరే
ఇంకా ముందుకు వచ్చి వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు, వాళ్ళు ఏం భయపడట్లేదు.
చూద్దాం. ఆ, ఆ. బొంగులో వీళ్ళు కేసు పెడితే వాళ్ళు గమ్మున గుద్ద మూసుకొని కూర్చుంటారులే కానీ వాళ్ళు టీడీపీ వాళ్ళు.
ఎంతమంది మీద పెడతారు ఏంది?
ఉమ్,
పెడితే 10 మంది మీద పెడతారు, లేదా 20 మంది మీద, ఎంతమంది మీద పెడతాడు?
ఉమ్,
భయపడరు కొంతవాటికి, ఏదైనా అది ఇది అంటారు కదా.
ఉమ్.
గంప కింద పెట్టి పిల్లి అయినా కొడితే ఎంత కాగైనా అది రివర్స్ అయిద్ది.
అవునవునులే. ఉమ్.
ఉంటుంది అది. కొన్ని దేనికైనా కొన్ని లిమిట్స్ ఉంటాయి. మనోడు ఏదో పెద్ద తోపులాగా ఫీల్ అయ్యి నేనే హీరో అనుకోని చేసి
ఉమ్.
రేపు ఇదే సిచ్యువేషన్ వాళ్ళు రేపు అధికారంలోకి వస్తారు, రేపు పరిస్థితి ఏంది మరి?
కరెక్ట్. అప్పుడు మనం దాచిపెట్టుకోవాలి, మనం పక్క రాష్ట్రం పారిపోవాలి ఇంకా.
ఈడు
మనం గుద్ద మూసుకుని కూర్చోాలి, అది నిజమే.
ప్రతిదీ స్కామ్లో ఉన్నాయి. ఇసుక స్కామ్ ఉంది, అన్ని స్కామ్, లిక్కర్ స్కామ్ ఉంది, ఇసుక స్కామ్ ఉంది, ఎక్కడ చూసినా మన వాళ్ళు స్కామ్లే.
ఆ, ఆ,
మన వాళ్ళు ఎడిపోతారు రేపు.
అది జేబీఎంసీ టైం అయిపోయింది కానీ తరలిస్తానని చెప్పి వాళ్ళు టీడీపీలో ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు.
అదే అన్ని స్కామ్లే మనవి.
ఉమ్, ఉమ్.
అవన్నీ మనం రేపు ఎక్కడ పోతాం?
కరెక్టే కరెక్ట్.
లిక్కర్ స్కామ్ గట్టిగా దొరికేస్తాం, ఇసుక స్కామ్, ఈ రెండు స్కామ్లో పట్టుకున్నా చాలు కొన్ని లక్షల కోట్లు.
అంత లేదులే. మన పైన మోడీ సపోర్ట్ ఉంది, ఏం పిక్కుంటారు కానీ chandrababu ఏం పిక్కుంటాడు? మోడీ జగన్ మేనేజ్ చేయడు
రేపు chandrababu naidu గెలిస్తే మోడీ అటు సపోర్ట్ చేయడా? వాళ్ళు అవకాశవాదులు, ఎవరితో అవసరం ఉంటే వాళ్ళతో ఉంటారు,
అంతే. నిజం. ఆ బీజేపీ నాకు నమ్మొద్దు.
వాళ్ళంతా అవకాశవాదులు.
కరెక్టే.
రేపు 24 తర్వాత ఏం జరిగిద్దో అంతే కదా.
అవునవును.
24 తర్వాత ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళకి సపోర్ట్ వాళ్ళకి కావాలి,
కరెక్టే.
వాళ్ళకి ఎంపీ సీట్లు ముఖ్యం.
సరే.
మనోడు సోది పనులు అన్నీ చేస్తున్నాడు, ఇబ్బంది పడతాం మనం.
అవునవును. సర్లే, నేను ఫోన్ చేస్తా, చేను కాడికి పోవాలా.
ఓకే.
ఉంటా.